Hi, hello, నమస్తే. Welcome to Ink and Mic Media TMT trendy movie topics. Dhurandhar పాకిస్తాన్లో బ్లాక్ బస్టర్, థియేటర్ కాదు పైరసీలో big twist. India Pakistan relation స్మూత్గా లేవని అందరికీ తెలుసు. వార్స్, టెర్రరిజం, పొలిటికల్ టెన్షన్స్ వల్ల రెండు కంట్రీస్ మధ్య సిచ్యువేషన్స్ ఎప్పుడూ సెన్సిటివ్గానే ఉంటాయి. డైరెక్ట్ వార్ కాకపోయినా పాకిస్తాన్ ఇండైరెక్ట్గా టెర్రరిజంని యూజ్ చేసి ఇండియా మీద ప్రెషర్ క్రియేట్ చేస్తుందని ఎలిగేషన్స్ ఉన్నాయి. అయినా సరే పాకిస్తాన్లో బాలీవుడ్ మూవీస్కి ఒక స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎస్పెషల్లీ షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ లాంటి ఖాన్స్ మూవీస్ అంటే ఆడియన్స్ క్రేజీగా రెస్పాండ్ అయ్యేవారు. బాక్స్ ఆఫీస్లో కూడా ఆ మూవీస్ హ్యూజ్ కలెక్షన్స్ అచీవ్ చేసేవి. రీసెంట్గా పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ తర్వాత ఇండియా పాకిస్తాన్ రిలేషన్స్ ఇంకా వర్స్ అయ్యాయి. దాని తర్వాత బాలీవుడ్ మూవీస్కి పాకిస్తాన్లో థియరిటికల్ రిలీజెస్ కంప్లీట్గా స్టాప్ అయిపోయాయి. అలాగే పాకిస్తాన్ యాక్టర్స్ అండ్ టెక్నీషియన్స్ని బాలీవుడ్లో వర్క్ చేయడం కూడా బ్యాన్ చేశారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక బాలీవుడ్ మూవీ పాకిస్తాన్లో బ్లాక్ బస్టర్ టాక్ క్రియేట్ చేయడం షాకింగ్. ఆ మూవీ పేరు Dhurandhar. Ranveer Singh హీరోగా Aditya Dhar డైరెక్టర్లో వచ్చిన స్పై యాక్షన్ డ్రామా మూవీ. స్టోరీలో ఇండియా రా ఏజెంట్ పాకిస్తాన్లో ఎంటర్ అయ్యి మిషన్ కంప్లీట్ చేసే కాన్సెప్ట్ ఉంటుంది. టోటల్ మూవీ పాకిస్తాన్ బ్యాక్డ్రాప్లోనే రన్ అవుతుంది. సర్ప్రైజింగ్లీ పాకిస్తాన్ని నెగిటివ్గా పోర్ట్రే చేసిన సినిమా అయినా సరే ఆడియన్స్ ఫుల్ ఇంట్రెస్ట్ చూపించారు. కానీ మెయిన్ ట్విస్ట్ ఏంటంటే ఈ మూవీ పాకిస్తాన్ థియేటర్స్లో కాదు, పైరసీ వర్షన్స్లో హిట్ అయింది. ఇల్లీగల్ వెబ్సైట్స్ నుండి మ్యాసివ్ లెవెల్లో మూవీని డౌన్లోడ్ చేసి వాచ్ చేస్తున్నారు. ఇన్సైడర్ టాక్ ప్రకారం ఇప్పటి వరకు పాకిస్తాన్లో 20 lakhs plus piracy downloads జరిగాయి. Action scenes, spy element, intense screenplay ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యాయి. గ్లోబల్ బాక్స్ ఆఫీస్లో కూడా Dhurandhar ఆల్రెడీ 700+ crores కలెక్షన్స్లో క్రాస్ చేసింది. ఓవరాల్గా చూస్తే పొలిటికల్ బోర్డర్స్ క్రియేట్ చేసిన కంటెంట్ పవర్ బౌండరీస్ని క్రాస్ చేస్తుందని ఈ మూవీ ప్రూవ్ చేసింది. Okay, bye. మరిన్ని ట్రెండీ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Please like, share and subscribe to Ink and Mic Media.